Back to news. ఇక పార్లమెంట్ ఎన్నికలకు కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ఒంటరిగానే దిగుతుందని ఎమ్మెల్యే kadiyam srihari అన్నారు. ఇక ప్రజలు ప్రతిపక్ష పాత్ర పోషించే అవకాశం ఇచ్చారని, ప్రశ్నించే గొంతుకను మాత్రమే పార్లమెంటుకు పంపాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తిరుమల వచ్చిన ఆయన వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు.
శుభం జరగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ప్రజలను ఆశీర్వదించాలని చెప్పి దేవుణ్ణి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఉభయ రాష్ట్రాలలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా అందరూ కూడా క్షేమంగా ఉండాలని, అన్ని రకాలుగా స్వామివారికి తోడుగా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకోవడం జరిగింది. స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ప్రత్యేకంగా మాట్లాడడానికి రాజకీయాలు సరైన సమయం కాదేమో అని అనుకుంటున్నా. ఏదేమైనా ఉభయ రాష్ట్రాలలో అన్ని రాజకీయ పార్టీలు కూడా రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే గొప్ప మనస్సును ఆ పాలకులకు ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకున్నాను. పార్లమెంట్ ఎన్నికలలో కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఒంటరిగానే ప్రజల ముందుకు వెళ్తుంది. మొన్న జరిగిన సాధారణ ఎన్నికలలో ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర పోషించే అవకాశం ఇచ్చారు.